ఈ సంవత్సరాల కాలంలో పరిస్థితి చూస్తే ఏమైతుంది? గత 10 సంవత్సరాల్లో తెలంగాణ ఎట్లుండే, ఈ సంవత్సరాల కాలంలో తెలంగాణ ఎట్లయింది? ఎవరు బేరీ చేసుకున్నా కూడా కేసీఆర్ గారు అద్భుతమైన పాలన చేసిండు అని చెప్పి ప్రతి ఒక్కరు మెచ్చుకుంటారు. ప్రతి ఒక్కరే కాదు, ఇప్పుడు కనుక ఎన్నికలు వస్తే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలే కాంగ్రెస్ పార్టీని ఓడించడానికి సిద్ధంగా ఉన్నారంటే ఈ ప్రభుత్వం పనితీరు ఎంత దుర్మార్గం ఉందో అర్థం చేసుకోవచ్చు. వాళ్ళందరూ కూడా ఎవరైతే నాయకులు తెలంగాణను దోసుకోవడం, ఢిల్లీకి పంపడం, తెలంగాణ సంపద దోసుకోవడం, ఢిల్లీకి పంపడం తప్పించి ఈ తెలంగాణ ప్రజల సంక్షేమం గురించి ఎక్కడ కూడా వీళ్ళు పట్టింపు లేకుండా ఉంటున్నారన్న విషయాన్ని కూడా ఈ సందర్భంగా మన ప్రజలకు ఇంకా వివరించాల్సిన అవసరం ఉన్నది అని చెప్పి నేను మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఈ ప్రభుత్వానికి రోజులు దగ్గర పడ్డాయి. ఎందుకంటే ఎక్కడ కూడా ప్రజా సంక్షేమం లేదు. మంత్రుల కమిషన్లు, మంత్రుల పైసల వసూళ్లు, ముఖ్యమంత్రుల పైసల వసూలు తప్పించి ఎక్కడ కూడా ప్రజా సంక్షేమం లేదు. ప్రభుత్వ ఆస్తులన్నింటినీ కూడా అమ్మేసుకుంటూ తెగ నమ్మేస్తున్నారు. ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి, మనం చూస్తున్న సంవత్సరాల కాలంగా ఒకదాని తర్వాత ఒకటి ప్రభుత్వ ఆస్తులన్నింటినీ అమ్మేసి కమిషన్ తీసుకోవడం తప్పించి ప్రజల సంక్షేమం గురించి ఎక్కడ పాటుపడుతున్న దాఖలా లేవు. కనుక అందరం కూడా తెలంగాణ ప్రజలందరం కూడా మళ్ళీ ఏకం కావాల్సిన అవసరం ఉన్నది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, తెలంగాణ ప్రజలు ఏకం కావడానికి ఈ టీఆర్ఎస్ రజతోత్సవాలు ఉపయోగపడతాయని కూడా నేను వాళ్ళందరికీ తెలియజేసుకుంటూ, అందరూ కూడా ఎవరెవరైతే తెలంగాణ ఉద్యమంలో ఉన్నారో, పార్టీలకు అతీతంగా తెలంగాణ ఉద్యమంలో ఉన్నారో.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.